హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఏం లేదండి, నా బాధను మీతో చెప్పుకోవాలనిపించింది, అందుకనే ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఎందుకో తెలియట్లేదు నాకు ఇలా వరుసగా ప్రెగ్నెన్సీలు అనేవి పోతూ ఉండేసరికి నేను అస్సలు కోలుకోలేకపోతున్నాను. చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. ఇంకా నాకు ఇంక పుట్టరేమో పిల్లలు, ఇంకా నా బతుకింతేనేమో అనిపిస్తుంది. నిజంగా ఫ్రెండ్స్, పిల్లలు లేకపోతే ఎవ్వరు కూడా ఇలువ ఇవ్వట్లేదు. మన చుట్టాలు మనకే ఇలువ ఇవ్వరు అనమాట. ఇంకా ఎంతకాలం ఎదురు చూడాల్సి వస్తుందో కూడా తెలియదు. ఎందుకో నాకే ఇలా జరుగుతుంది. దేవుడు ఒక్కసారి కనికరించవచ్చు కదా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఆయన తలుచుకుంటే ఏది అసాధ్యమైంది ఏమీ లేదు కదా. ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ గిల్టీతోనే నేను వెళ్ళలేకపోతున్నాను. ఈ మధ్య ఏంటంటే మా ఆంటీ కొడుకు పెళ్ళి ఉందండి. మా అమ్మ వాళ్ళేమో రమ్మంటున్నారనమాట. నాకు అస్సలు వెళ్ళాలని ఇంట్రెస్టే లేదు. అక్కడికి వెళ్ళాక మళ్ళీ వాళ్ళు ఏదో ఒకటి అడగడము, మళ్ళీ ఇంకా అదొక బాధ అనిపించడము, ఇంకా ఎందుకు అనిపిస్తుంది నాకైతే. మన ఇంట్లో వాళ్ళే అండి మనల్ని బాధ పెట్టేది, పరాయి వాళ్ళు ఎవరో అయ్యో పాపం పిల్లలు లేరా అని బాధపడతారు కానీ జాలన్నా చూపిస్తారు. కానీ మన ఇంట్లో వాళ్ళైతే అస్సలు చూపించరు మన మీద. పిల్లలు లేరా, అవునా, అది ఇది అంటారు. అదే నా భయం అన్నమాట. ఎందుకంటే లాస్ట్ టైం కూడా నేను ఒక పెళ్ళికి వెళ్ళానండి. మా ఇంట్లో వాళ్ళ పెళ్ళికి వెళ్తే అక్కడ పిల్లలందరూ మామూలుగా ఉంటారు కదా, ఆ తల్లులు ఉంటారు కదా, వాళ్ళు పిల్లలు ఏడుస్తున్నారని ఆడిపిస్తూ ఉన్నారు. నేను అలానే చూస్తున్నాను అన్నమాట. వాళ్ళకి వెళ్ళి అలానే చూస్తూ ఉంటే అంటే మామూలుగా దేవుడు నాకు ఒక బిడ్డని ఇవ్వచ్చు కదా, చూడు ఎంత హ్యాపీగా ఉండరు ఏడిపించినా సరే అని చెప్పేసి నేను అనుకుంటున్నాను నా మనసులో. ఆవిడేమన్నదంటే టక్కున, నీకు ఈ బాధ లేదులే, పిల్లలు లేరు కాబట్టి నీకు ఈ బాధ లేదులే అని చెప్పేసి అనిందండి. నాకైతే భలే ఏడుపు వచ్చేసింది. నేనైతే వెంటనే వచ్చేసాను అక్కడ నుంచి. ఇంకెక్కువసేపు కూడా ఉండలేదు. ఇంకా మా హస్బెండ్కి ఫోన్ చేసేసి నేను వస్తాను ఇంటికి అని చెప్పేసి అన్నాను. ఒక మనిషిని టక్కున మాట్లాడాలంటే ముందు ఆలోచించాలండి. ఎందుకంటే కొంతమందికి తొందరగా అవుతుంది, కొంతమందికి లేట్ అవుతుంది కదా. అది కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది. ఇప్పుడు కూడా అదే భయం అనమాట వెళ్ళాలంటే. నిజంగా నేనైతే ఎందుకో కోలుకోలేకపోతున్నానండి. అసలు అప్పటి నుంచి ఇప్పటికి కూడా నాకు అసలు మనశ్శాంతి లేదు. ఇంక నాకు ఇంక ఇలానే జరుగుతుందేమో, నేను ఇంక నా బతుకు ఇంక ఇంతేనేమో అని ఊహించుకుంటే మాత్రం నా వల్ల అవ్వట్లేదండి. నాకైతే భూమి మీద ఉండాలని కూడా నాకు ఆశ లేదనమాట. ఎందుకంటే ఏం చేసుకున్నా, ఏం కొన్నా, ఏం చేసినా కూడా మన తర్వాత ఎవరు అనుభవిస్తారు. పిల్లలు ఉంటే అదో హ్యాపీ అనిపిస్తుంది నాకు. మా ఇంట్లో మా మంచం కానీ సోఫాలు కానీ అన్నీ చూసినప్పుడు అదే నా పిల్లలు ఉంటే ఇంత ఇంత నీట్గా ఉంటాయా అనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళు ఉంటే చింపేస్తారు కదా అన్నీ, ఎక్కడ వస్తువులు అక్కడ ఇసిరేయడము అలా జరుగుతుంది కదా. ఎంతసేపు నాకు అసలు నిజంగా నేను అసలు కోలుకోలేకపోతున్నాను ఈ బాధ నుంచి. చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఎందుకో తెలియట్లేదు.
ఇంతకుముందంతా టేక్ it easy తీసుకున్నాను కానీ ఇప్పుడు తీసుకోలేకపోతున్నాను నేను. ప్రతిసారి ప్రతిసారి ఇంకా ఇంకా అని ఆశతో ఎదురు చూస్తున్నాను. ఇంకా అంతకు రెట్టింపే బాధ కలుగుతుంది కానీ సంతోషం అనేది లేదు నా జీవితంలో. నేను పెళ్లి చేసుకున్నాక ఏం ఆనందం లేదు. ఏదో ఒక బాధ, ఏదో ఒక బాధ అనుభవిస్తూనే ఉన్నాను అనమాట. కొంతమంది చూడండి, దేవుడు చక్కగా మంచి బిడ్డల్ని ఇస్తాడు. నేను ఎవరైనా వాళ్ళు కావాలా, మగపిల్లోడే కావాలనుకోవట్లేదండి. దేవుడు ఎవరినిచ్చినా సరే మంచిగా ఆరోగ్యంగా ఉండేటట్టు ఇస్తే చాలని కోరుకుంటున్నానండి. నాకు మగపిల్లోడే కావాలా, నాకు మగపిల్లోడే పుట్టాలనే ఆశ కూడా నాకు లేదనమాట. ఎవరైతే ఏం లేదు, దేవుడు ఇస్తే చాలు, ఆరోగ్యంగా ఉంటే చాలని ఆశపడుతున్నాను. ఈ ప్రెగ్నెన్సీ పోయిన దగ్గర నుంచి నా పరిస్థితి అస్సలు బాగలేదనమాట. ఎందుకో తెలియదు, నేను అసలు కోలుకోలేకపోతున్నానండి. ప్రతిసారి నాకు ఇలానే అంటే పోవటం ఒక బాధ, సమాజంలో ఒక అవమానము, అన్నీ జరుగుతున్నాయి ఇలానే నాకు. ఇంకా నా బతుకు ఇంతేనా అనిపిస్తుంది నాకైతే. ఆశ కూడా లేదండి నాకైతే. ఇంకా దేని మీద ఆశ ఉండాలండి అసలు? దేవుడు ఒక బిడ్డనే కదా, ఒక బిడ్డని ఇస్తే మనం హ్యాపీగా ఉంటామేమో నాకు తెలిసి. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు ఇంకా చాలా బాధపడుతున్నారా. నాకైతే నిజంగా అండి ఈ వెంట వెంటనే అబార్షన్లు జరుగుతున్నసరికి నేను అసలు కోలుకోలేకపోతున్నాను. మెయిన్ విషయం అయితే అది, అసలు కోలుకోలేకపోతున్నాను. ఎక్కడికి వెళ్ళాలని కూడా లేదు. మా అమ్మ వాళ్ళు మాత్రం రా, అక్కడికి వెళ్తే కొంచెం నీకు రిలీఫ్గా ఉంటుంది, నువ్వు ఇంట్లోనే ఉంటే ఇంక ఇలానే బాధపడుతుంటావు ఇంకెన్ని రోజులు అని చెప్పేసి అంటే అరుస్తున్నారు అనమాట. ఇంక దేవుడు ఇస్తారులే, ప్రతిసారి ఇలానే జరిగిద్దా అంటే ఇప్పటికి ఇంకెన్ని జరిగాయండి ఇలానే. ఇంకా నాకైతే అసలు భలే భయంగా బాధగా ఉంది. ఈసారి వచ్చినా సరే నాకు మామూలు భయం ఉండదండి నాకైతే. ఇంక ఇప్పుడల్లా అసలు ఇంక ప్రయత్నం చేసేదే లేదనుకుంటున్నాం మేమైతే. ఎందుకంటే ఇంక కన్సీవ్ అవ్వడము, అబార్షన్ అవ్వడం అనేది ఇంక ఈసారి జరగకూడదు, జాగ్రత్తగా ఉండాలని అనుకుంటున్నాను. అంటే జరగకూడదంటే ఈసారి కొంచెం గ్యాప్ తీసుకుందామని అనుకుంటున్నాము. నాకేం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. నా బాధ మీతో షేర్ చేసుకుందామని అంతే అండి, ఇంకేం లేదు.